Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణంలో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ రోజు ఉదయం కదిరి ఆర్డీఓ మరియు డీఎస్పీ ఆధ్వర్యంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మండల పరిషత్ సిబ్బంది, ఫైర్ డిపార్ట్మెంట్ వారు, రైల్వే పోలీస్ వారు, మహిళా పోలీస్ సంరక్షణ కార్యదర్శులు మరియు ఇతర అధికారుల సమన్వయంతో కదిరి రైల్వే స్టేషన్ నందు మాక్ డ్రిల్ను నిర్వహించడం జరిగినది. Inspector of police Kadiri town P S. Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణంలో ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు ఈ రోజు ఉదయం కదిరి ఆర్డీఓ మరియు డీఎస్పీ ఆధ్వర్యంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మండల పరిషత్ సిబ్బంది, ఫైర్ డిపార్ట్మెంట్ వారు, రైల్వే పోలీస్ వారు, మహిళా పోలీస్ సంరక్షణ కార్యదర్శులు మరియు ఇతర అధికారుల సమన్వయంతో కదిరి రైల్వే స్టేషన్ నందు మాక్ డ్రిల్ను నిర్వహించడం జరిగినది. Inspector of police Kadiri town P S.